హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు TSPSC నుంచి మనకు రెండు రకాల రిజల్ట్ అనేది రావడం జరిగింది. మొన్నే గ్రూప్ 4కు సంబంధించినటువంటి మనకు స్పోర్ట్స్ కోటాల వాళ్ళ రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. 750 మందినేమో సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే సెలెక్ట్ చేసిన మెంబర్స్ని మనకు 22 ఏప్రిల్ నుంచి మనకు మే 3 వరకు మనకు వెరిఫికేషన్స్ అనేది పిలవడం జరిగింది. అయితే మీరు సర్టిఫికేట్స్ అన్ని దగ్గర పెట్టుకుని స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేవి కంపల్సరీగా మనకు నాంపల్లిలో గల TSPSC భవన్లో మనకు ఇవి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అది 1:5లో మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇకపోతే ఇవాళ మనకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డిసెంబర్ 2022 మనకు 9th December 2022 release అయినటువంటి జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్కు సంబంధించిన రిజల్ట్ అనేవి మనకు ఎప్పుడంటే ఈ ఎగ్జామ్ అనేది మనకు యాక్చువల్గా మనకు సెప్టెంబర్ 12, 2023 నుండి అక్టోబర్ 3, 2023 మధ్య జరిగినటువంటి ఈ ఎగ్జామ్కు సంబంధించినటువంటి రిజల్ట్ ఫైనల్ కీ అనేది మనకు tspsc.www.tspsc.gov.inలో మనకు పొందుపరచడం జరిగింది. అది ఏ విధంగా అంటే junior lecturers under the control of commission of intermediate education 22/2022 dated 9th December 2022 general recruitment publication of final key is released and under the exam is conducted by 12th ఏమంటారు September 12, 2023 to October 3rd, 2023, 11 days will be conducted to this exam. The result will be available in final key www.tspsc.gov.inలో మనకు దీన్ని పొందుపరచడం జరిగింది. అయితే మీకు రిజల్ట్ అప్డేట్ అనేది ఎవరైనా చెప్పవచ్చు. అయితే దీనిలో ముఖ్యమైన సూచనలు ఏంటంటే సర్టిఫికేట్కి సంబంధించినటువంటి మీకు సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఆ సర్టిఫికేట్స్ అనేవి క్యాస్ట్ కానివ్వండి, మనకు సంబంధిత రెసిడెన్సీ కానివ్వండి, ఇంకా సంబంధిత బోనాఫైడ్స్ స్టడీస్ కండక్ట్ సర్టిఫికేట్స్ కానివ్వండి, మీ యొక్క మెమోస్ కనుక ఇంకా కాలేజీలో ఉంటే కనుక మీరు సెలెక్ట్ అయ్యి ఉంటే అవి తెచ్చుకొని మీ యొక్క వెరిఫికేషన్స్కు సహకరించగలరని చెప్పేసి నేను దీన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ జూనియర్ లైన్మెన్కి సంబంధించిన అయితేనేమి, అయితే సింగరేణికి ఇకపోతే ఈ TSPSC result group 4 మొన్ననే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజల్ట్ రావడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇకపోతే గ్రూప్ 4కు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇవాళ జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది రావడం జరిగింది. అయితే ఇందులో మెయిన్గా ఈ TSPSC తర్వాత మీకు ఎక్కువగా అవైలబిలిటీ ఉండి ఎక్కువగా ఆదరణ ఉండే జాబ్స్ ఏదైనా ఉన్నదంటే సింగరేణికి సంబంధించి 320 పోస్టులకు గాను ఏప్రిల్ 15th 2024న స్టార్ట్ కావాల్సిన అప్లికేషన్స్ బై the reason ఏమని మెన్షన్ చేశారంటే, commencement of online registration of application for the employment notification number 2/2024 is referred from 15th April 2024 to 15th May 2024 due to administrative reasons. Revised edition for the submission of online applications and opening date of online applications 15th May 2024 మధ్యాహ్నం నుంచి ఈ అప్లికేషన్స్ అనేవి 15 మే 2024 నుంచి స్టార్ట్ కాబోతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి లాస్ట్ డేట్ వచ్చేసి June 4th 2024 వరకు దీని యొక్క అప్లికేషన్ అనేది ఉండడం జరిగింది. అయితే జూనియర్ లైన్మెన్ మరియు సింగరేణి జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఐటీఐ ట్రేడ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అందరికీ జనరల్ సబ్జెక్టు మనకు టెక్నికల్ సబ్జెక్ట్ ఒకటే ఉంటుంది కనుక మీరు ఒక 4 నుంచి 5 నెలల వరకు దీని మీద పటిష్టంగా కూర్చోవలసిందిగా మెన్షన్ చేయడం జరిగింది. అయితే నేను సింగరేణికి సంబంధించినటువంటి మొన్నే ఎలక్ట్రీషియన్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క ఏమంటారంటే ట్రేడింగ్ ఫిట్టర్కి సంబంధించినటువంటి కానివ్వండి, ఐటీఐకి సంబంధించినటువంటి కానివ్వండి, సిలబస్ అనేది త్వరలో మంచి గ్యాదర్ చేసి నాకు సంబంధించిన ఫ్రెండ్స్ ద్వారా నేను ఆ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని ఈ యొక్క సిలబస్ సంబంధించినటువంటి వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇకపోతే లాస్ట్ వచ్చేసి ఇంటర్మీడియట్కి సంబంధించి 9,80,000కు సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలు కూడా 24 ఏప్రిల్ మధ్యాహ్నం 11 గంటలకు దీన్ని రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓవరాల్గా మీరు చూసుకుంటే కనుక TSPSCకి సంబంధించినటువంటి గ్రూప్ 4కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెయిన్గా ఉంది. అది ఎప్పుడంటే మనకు 22 ఏప్రిల్ నుంచి 3 మే వరకు ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి వెరిఫికేషన్ అనేది TSPSCకి సంబంధించిన నాంపల్లిలో గల TSPSC భవన్లో జరుగుతుంది. జాగ్రత్తగా సర్టిఫికేట్ తీసుకెళ్ళి మీ యొక్క సబ్మిషన్ అనేది చేసి మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత జూనియర్ లెక్చరర్కి సంబంధించిన ఫైనల్ కీ కూడా www.tspsc.gov.inలో రావటం జరిగింది. దాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మనకు ఇవన్నీ పోతే లాస్ట్కు సంబంధించి RTI act media తరఫున, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తరఫున నాకు ఈ యొక్క రిజల్ట్ గురించి కానివ్వండి, జాబ్స్ గురించి కానివ్వండి, ఇంకా తదితర అంశాలు సెంట్రల్ అయితేనేమి, స్టేట్ అయితేనేమి, మనకు డిస్టిక్ లెవెల్లో అయితేనేమి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా రిజల్ట్ గురించి అయితేనేమి, దేనికి సంబంధించిన రిజల్ట్ వీడియో అయినా కూడా మీ ముందుకు ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.